ఈ భయానికి కారణాలు ఏంటి ముందే తెలుసుకుందాం. కారణం తెలుసుకుంటే మనకి పరిష్కారం ఆటోమేటిక్గా తెలుస్తుంది. మానవులకు ఉండేటువంటి విపరీతమైన వ్యామోహం, వ్యామోహం అంటే మమకారం, ఇది కూడా భయానికి ఒక ముఖ్య కారణం. ఆ పిల్లల్ని వదిలిపెట్టడానికి, పిల్లల్ని వదిలితే కొంచెం పెద్దవాళ్ళు అయిన వాళ్ళు పాడైపోతారేమో అని ఎంత భయపడతారో, అలాగే ఈ మమకారం ఉందనుకోండి బాగా, వాళ్ళకి ఏమైనా అవుతే అంచేత ఎంతో భయపడతారు. వాళ్ళకి దూరం అవుతానేమో అనే భయపడుతూ ఉంటారు. చనిపోయినటువంటి వాడు ఆత్మ పైలోకాలకు వెళ్ళాలి, కానీ ఆ భార్య మీద, ధనం మీద, ఆ పిల్లల మీద ఉన్న మమకారంతో పైకి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయి ప్రేతాత్మ అయిపోతున్నారు ఈ భయం వల్లే. ఇలా చెప్పుకుంటే భయాలు చాలా రకాలు ఉన్నాయి. దానికి కారణం మమకారం అని చెప్పుకున్నాం.